Adibatla లో వస్త్ర వ్యాపారి కిడ్నాప్ కలకలం రేపింది. వ్యాపారి నారాయణను కిడ్నాప్ చేసి కోటి రూపాయలు డిమాండ్ చేశారు దుండగులు. లేడీ వాయిస్ తో ట్రాప్ చేయించి కిడ్నాప్ కు పాల్పడ్డ దుండగులు తలపై తుపాకీ పెట్టి కోటి రూపాయలు ఇవ్వాలని బెదిరింపులకు దిగారు. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు కిడ్నాపర్ల చెర నుంచి నారాయణను కాపాడారు. ఐదుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అరెస్టైన వారిలో ఎంబీబీఎస్ డాక్టర్తో పాటు మరో నలుగురు విద్యార్థులున్నారు. ఈజీ మనీకి అలవాటు పడి నిందితులు ఈ నేరానికి పాల్పడ్డారని చెప్పారు మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి. ఆన్లైన్లో పోలీస్ యూనిఫామ్, పిస్టల్ కొనుగోలు చేశారని తెలిపారు. నిందితుల నుంచి పోలీస్ యూనిఫామ్, పిస్టల్తో పాటు 2 కత్తులు, 3 కోట్ల విలువైన భూమి పత్రాలు, 7 సెల్ ఫోన్స్, ఒక కారుని స్వాధీనం చేసుకున్నారు.
వ్యక్తులు కారులో కిడ్నాప్ చేసి తర్వాత ఆ కారులో తనకి వెపన్ చూపించేసి తన దగ్గర 100 rupees non judicial bond papers మీద తనతోటి సంతకాలు పెట్టించుకొని, అలాగే వైట్ పేపర్స్ మీద కూడా సంతకాలు పెట్టించుకొని తనని ఒక 3 కోట్లు డిమాండ్ చేసినట్టుగా, తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఇబ్రహీంపట్నం Adibatla ప్రాంతంలో కారులో తిప్పి తర్వాత మళ్ళీ తనని ఒక ప్లేస్ దగ్గర వదిలేసినట్టుగా మనకి కంప్లైంట్ రావడంతో మనం ఇమీడియట్గా 23rd రోజు ఒక crime number 704 of 2024, 137, 127, 308, 351, 380, 319 read with 3 of 5 BNS కింద మనం ఆర్మ్స్ యాక్ట్ కింద మనం కేసు రిజిస్టర్ చేసి ఇమీడియట్గా మనం దాన్ని ఇన్వెస్టిగేషన్.